నగరంలో రోజు రోజుకు కరోనా కేసులు పెరగడంతో ప్రజలు ఆందోళన. తెలంగాణలో కరోనా పాజిటివ్ మెల్లగా పెరిగిపోతున్న కేసుల సంఖ్య. తెలంగాణ వైద్యారోగ్య శాఖ కరోనా బులెటిన్ విడుదల చేయగా కొత్తగా తొమ్మిది కేసులు నమోదైనట్టు ప్రకటించింది. దీంతో కరోనా యాక్టివ్ కేసులు ఇరవై ఏడు కేసులు నమోదయ్యాయి. ఒక్కరోజే పన్నెండు వందల నలభై ఐదు మందికి కరోనా పరీక్షలు నిర్వహించగా హైదరాబాద్లో ఎనిమిది మందికి, రంగారెడ్డిలో ఒకరికి పాజిటివ్గా తేలినట్టు తెలిపిన అధికారులు. తెలంగాణలో కరోనా కొత్త వేరియంట్ చాప కింద నీరులా వ్యాపిస్తోంది. నిన్నటి వరకు పాజిటివ్ కేసుల సంఖ్య ఇరవైగా ఉండగా శనివారం కొత్తగా మరో తొమ్మిది కొత్త కేసులు నమోదయ్యాయి. విదేశాల నుంచి వచ్చే వారితో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు వస్తున్నాయి. రంగారెడ్డిలో ఒకరికి కోవిడ్, నీలోఫర్ ఆసుపత్రిలో రెండు నెలల చిన్నారికి కరోనా నిర్ధారణ కాగా వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం కరోనా బులెటిన్ విడుదల చేసింది. కరోనా కేసుల వ్యాప్తి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ఇప్పటికే కరోనా బాధితులకు చికిత్స కోసం ఆయా ఆసుపత్రిలో ఐసోలేషన్ వార్డులను ఏర్పాటు చేశారు. కరోనా కొత్త వేరియంట్ జెన్ వన్ వేగంగా వ్యాప్తి చెందే అవకాశం ఉండడంతో ప్రజలంతా కరోనా నిబంధనలు పాటించాలని వైద్యారోగ్య శాఖ సూచిస్తోంది. ఆందోళన పడకుండా అప్రమత్తంగా ఉంటే కరోనాను సులభంగా ఎదుర్కోవచ్చని సూచిస్తున్నారు. మాస్కులు, శానిటైజేషన్ లాంటి కరోనా నిబంధనలు పాటించాలని సూచించింది.